Hi, hello, నమస్తే, welcome to Dial Telugu. Yes, ఈ రోజు మనం ఎక్కడున్నామంటే బెంగళూరు మోస్ట్ పాపులర్ అయిన the rameshwaram cafe ఇప్పుడు మన హైదరాబాద్ Madhapurలో స్టార్ట్ చేశారు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ కంప్లీట్గా టిఫిన్స్ వచ్చేసి మనకు బెంగళూరు స్టైల్ టిఫిన్స్ ఉంటాయన్నమాట. లైక్ ఇడ్లీ కానీ, దోశ కానీ, వడ కానీ అన్ని బెంగళూరు స్టైల్ ఉంటాయి. సో the rameshwaram cafe అనేది బెంగళూరులో మనకు ఆల్రెడీ ఫోర్ అవుట్లెట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ టైం హైదరాబాద్లో ఒక అవుట్లెట్ అనేది ఓపెన్ చేశారు. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ వైజ్గా ఎలా ఉంది అన్నీ కనుక్కుందాం రండి. సో ఎవరైతే క్యూ ఉంది అనుకునే వాళ్ళు ఈజీగా ఇక్కడ మనం టిఫిన్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా సెలెక్ట్ చేసుకోవడమే. మనకి దోశ, ఇడ్లీ, బెవరేజెస్ అన్నీ ఉన్నాయన్నమాట. కాఫీ, టీ ఇంకా అన్నీ. సో ఇలా స్క్రోల్ చేసుకొని మనం ఆర్డర్ చేసుకోవాలన్నమాట. అండ్ మీకు చూపిస్తాను ఇప్పుడు ఇడ్లీ అండ్ హార్లిక్స్, కాఫీ తీసుకొని ఏదైతే ఉందో మన ఫోన్ నుంచి స్కాన్ చేసుకొని తీసుకోవడం. నేను ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నాను, లైన్లో నిల్చొని తీసుకున్నాను. సో నేను జస్ట్ మీకు చూపించడానికి కోసమే చూపిస్తున్నాను. మళ్ళీ ఇక్కడ క్యాన్సిల్ చేయడమే. ఎస్, సో ఎవరైతే లైన్లో నిల్చోలేమో, మాకు హడావిడిగా ఉంది, ఆఫీస్ వెళ్ళే వాళ్ళు, సో ఇక్కడ మంచిగా ఆర్డర్ చేసుకొని టూ మినిట్స్లో తీసుకోవచ్చు అనమాట. మన ముందుకైతే వేడి వేడిగా టిఫిన్స్ అయితే వచ్చేసాయి. సో rameshwaram cafeలో ఏదైతే ఫేమస్ ఉన్నాయో అవి మాత్రమే నేను కొన్ని తీసుకున్నాను. తీసుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఫస్ట్ మనం డెజర్ట్తో స్టార్ట్ చేద్దాము. ఇది bangalore rameshwaram cafeలో చాలా ఫేమస్ కేసరి స్వీట్ అంటారు. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ స్వీట్ తిన్నాక ఇలాంటి డెజర్ట్ ఒకటి పడాల్సిందే. సో దీన్ని మొత్తం గీ అంటారు, గీతో నింపేశారు. చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి నేను పొంగల్ తీసుకున్నాను, ఉప్మా తీసుకున్నాను, గీ కారం పొడి ఇడ్లీ తీసుకున్నాను, అలాగే గీ కారం దోశ తీసుకున్నాను. ఫస్ట్ టిఫిన్స్లో ఇది చూద్దాము ఉప్మా ఎలా ఉందో. సో మనకి ప్రతి దాంట్లో కూడా టూ టూ చట్నీస్ అనేది ఇచ్చారు, చట్నీస్ అండ్ సాంబార్ చాలా బాగుంది. ఇది వచ్చేసి పొంగల్, సో పొంగల్ కూడా చాలా బాగుంది. సో దీనికి సాంబార్ అండ్ చట్నీ ఇచ్చారు. సో క్రౌడ్ కూడా చాలా వస్తున్నారు. ఇది వచ్చేసి గీ కారం ఇడ్లీ. అసలు ఒకసారి చూడండి అసలు ఎంత టెంప్టింగ్గా ఉందో. మొత్తం గీ ఇడ్లీ ఇడ్లీ పైన మొత్తం గీ నింపేసి కారం పొడి ఫుల్గా వేసారు. దానికి త్రీ చట్నీస్ ఇచ్చారనమాట. సో టేస్ట్ చేద్దాం ఇది కూడా ఎలా ఉందో. మంచిగా గీ ఫ్లేవర్ వస్తుంది, అలాగే కారం కారంగా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి మాదాపూర్లో ఉంది. సో బెంగళూరులో వచ్చేసి ఉంది. బెంగళూరులో కూడా మనకు త్రీ ఫోర్ అవుట్లెట్స్ ఉంటాయి. తర్వాత మనకి ఇప్పుడు ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇచ్చారు. సో ప్రైజెస్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, కానీ ఈ అంబియన్స్, ఈ క్వాలిటీ ఇది అనేది పర్ఫెక్ట్గా ఉంది. సో మీకు తింటే తెలుస్తుంది. సో గీకారం దోశ అయితే చాలా బాగుంది. సో కంప్లీట్గా పైన మొత్తం క్రిస్పీగా ఉంది, లోపల వచ్చేసి మంచి సాఫ్ట్గా ఉంది. చాలా అండి చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు ఇక్కడికైనా వస్తే కంపల్సరీగా మసాలా గీకారం దోశ ట్రై చేయండి, చాలా బాగుంది. హలో ఆంటీ, ఏం తిన్నారు?
హాయ్ అమ్మా, మేము దోశ ఇడ్లీ తిన్నాము.
దోశ ఇడ్లీ తిన్నారా? సో ఎలా అనిపించే టేస్ట్? ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అంతా గీ ఎక్కువగా వేశారు, చాలా బాగున్నాయి టేస్ట్.
గీ ఎక్కువగా వేసారు. సో ఇంకా కాఫీ అలాంటి ఇంకేమైనా ట్రై చేశారా?
జ్యూస్ ట్రై చేసాము, బాగుంది టేస్ట్.
అది కూడా ఎలా అనిపించింది? మీరు దగ్గరలోనేనా?
లేదమ్మా, మేము ఆంధ్ర.
మీరు ఆంధ్ర. సో నెయ్యి అదంతా ఎక్కువ వేసేసారు కదా, సో అంటే ఓకేనా మీకు?
Okay
Okay. Prices
Prices okay.
కొంచెం హెవీగా ఉంది.
కొంచెం హెవీగా అనిపించింది, కాకపోతే గీ వాడారు కదా, ఓకే.
గీ ఇదంతా అంబియన్స్ ఇదంతా సెట్ అన్నమాట కదా.
ఓకే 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 అంబియన్స్ అంతా ఓకే.
Thank you అండి. హలో, ఏం టేస్ట్ చేశారు?
మేమైతే ఇది గీ రోస్ట్ దోశ, దోసాస్లో ఫోర్ ఫైవ్ ఐటమ్స్ ట్రై చేసాం. ఇడ్లీ ఒక రెండు items, sweet. So overall almost అన్ని కవర్ చేసాం అనమాట.
ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారా? ఎందుకు ఇది ఫేమస్ అని తెలిసి వచ్చారా ఏంటి?
అవును.
అంటే తిని బెంగళూరు అనమాట.
అంటే నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి బెంగుళూరులో ఉన్నాను. సో, రామేశ్వరం చాలా ఫేమస్ అని తెలుసు.
ఓకే, ఫేమస్ బెంగళూరు.
దానికోసం వచ్చాము.
సో అక్కడ ట్రై చేశారా మరి?
అక్కడ ట్రై చేయలేదు.
సో అందుకొరకు ఇక్కడ ట్రై చేశారా?
అందుకని ఇక్కడ ట్రై చేశాను.
సో ఎలా అనిపించినాయి ఓవరాల్గా టేస్ట్? అన్ని ట్రై ట్రై చేశా అన్నారు కాబట్టి
దోస వెరైటీస్ చాలా బాగున్నాయి. సో, దోస ఫేవరెట్ వాళ్ళు రావచ్చు.
దోశ ఫేవరెట్ వాళ్ళు రావచ్చు. ఎలా ఉందండి tiffin?
Yeah, yeah, this is really good. This ghee podi plain dosa is really good, and open butter masala is one of my favorites here actually.
What did you try?
I have tried open butter masala dosa and ghee podi dosa. Open butter masala dosa is one of the famous items for Rameshwaram Cafe, and I've tried. I'm trying ghee podi dosa. It's really amazing to have, and I recommend everyone to try open butter dosa and ghee podi dosa.